Hello friends, welcome back to miwatechtelugu YouTube channel. ఈ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ ఇష్యూని డిస్కస్ చేసుకుందాం. ఐఫోన్ సంబంధించినంత వరకు మనం ఐఓఎస్ యొక్క బీటా వెర్షన్స్ని ఇన్స్టాల్ చేసుకుని ఎంజాయ్ చేస్తుంటాం. అవి ఎర్లీ ప్రివ్యూస్ కాబట్టి మనకి స్టేబుల్ వచ్చే కన్నా ముందే మనం మన ఐఫోన్లో వేసుకుని దాంట్లో ఫ్యూచర్స్ ఏంటి, బాగున్నాయా లేదా, ఎలాంటి ఫీచర్స్, కొత్త ఫీచర్స్ వచ్చాయని చెప్పేసి మనం బ్రౌజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ బీటా ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటి? కేవలం ముందుగా మనం డౌన్లోడ్ చేసుకుని వాటిని ఎంజాయ్ చేయడమేనా, లేకపోతే ఇంకేదైనా ఉందా అంటే, ఈ బీటా టెస్టింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ సాఫ్ట్వేరు డెవలపర్స్ అందరూ కూడా డెవలప్ చేసిన తర్వాత డెవలపర్స్ ప్రివ్యూగా డెవలపర్స్కి బీటా డెవలపర్స్ బీటా కింద రిలీజ్ చేస్తారు. తర్వాత పబ్లిక్ బీటా కింద వస్తుంది. డెవలపర్స్ అందరూ కూడా ఆ బీటాని ప్రాక్టి బీటాని టెస్ట్ చేసి అందులో ఏమైనా బగ్స్ ఉంటే వాటిని ఫిక్స్ చేసి వాటికి అప్డేట్ రూపంలో వాటిని ఫిక్స్ చేసి తర్వాత మనకి పబ్లిక్కి పబ్లిక్ ప్రివ్యూ కింద అంటే ప్రీ టెస్టింగ్ కింద ముందుగానే స్టేబుల్ వర్షన్ రాకుండా ముందుగానే పబ్లిక్ కూడా బీటా వర్షన్ కింద దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ బీటాలో కూడా చాలా వరకు బగ్స్ ఉంటాయి. మీరు ఏం చేయాలంటే అందులో ఉన్నటువంటి సమస్యని చూసి అయ్యో ఇలా ఉంది అలా ఉంది అనుకోకుండా వాటిని మీరు డెవలపర్స్కి ఆ యాపిల్కి రిపోర్ట్ చేస్తే రానున్న రోజుల్లో వాటికి అప్డేట్స్ రిలీజ్ చేసి మనం సూచించినటువంటి బగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని వాళ్ళు పరిష్కరిస్తారు. మీరు స్క్రీన్ ఫ్రీజ్ అయిపోతుందా, సడన్గా ఫోన్ క్రాష్ అయిపోతుందా, లేకపోతే చాలా స్లోగా నడుస్తుందా, బ్యాటరీ డ్రైన్ అయిపోతుందా, ఇలాంటి విషయాలను మీరు గమనించినట్లయితే వాటిని వెంటనే మీరు డెవలపర్స్కి రిపోర్ట్ చేయాలి. ఈ వీడియోలో అసలు మనం ఏదో ఒక బగ్ని కనిపెట్టాం ఐఫోన్లో బీటా వెర్షన్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు iPhone eighteen point zero beta two version నడుస్తుంది. మొన్ననే బీటా టూని అప్డేట్ కింద ఇచ్చారు. ఈ బీటా టూలో కూడా కొన్ని బగ్స్ ఉన్నాయి. ఆ బగ్స్ మీకు ఏదైనా కనిపించినప్పుడు మీరు వాటిని యాపిల్ కంటే వాటి సాఫ్ట్వేర్ డెవలపర్స్కి ఏ విధంగా మీరు దాన్ని రిపోర్ట్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే ఈ విషయం తెలిసిన వాళ్ళ కోసం కాదు నేను ఈ వీడియో చేసేది, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ ఐఫోన్లో ఇక్కడ జన్ ఈ అబౌట్ వర్షన్లో నేను ఎయిటీన్ పాయింట్ జీరో బీటా వర్షన్ని నేను ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోలో ఇన్స్టాల్ చేయడం జరిగింది. అయితే నేనేంటంటే ఈ ప్రోలో ఒక బగ్ని కనిపెట్టాను. అదేంటంటే కంట్రోల్ సెంటర్లో ఐఫోన్ ఫిఫ్టీలో కంట్రోల్ సెంటర్లో మనకి పవర్ బటన్ ఇచ్చారు. అంటే మనం పవర్ ఆఫ్ చేసుకోవడానికి ఏంటంటే ఈ పవర్ బటన్ని వాల్యూమ్ ప్రెస్ని ప్రెస్ చేసి నొక్కి పట్టుకుని అక్కడ మనం పవర్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా కంట్రోల్ సెంటర్లోనే మనకి ఒక పవర్ బటన్ని ప్రొవైడ్ చేశారు. అయితే ఈ పవర్ బటన్ ప్రెస్ చేస్తుంటే అది ఇన్యాక్టివ్గా ఉంటుంది. ఇలాగ ఇన్యాక్టివ్గా ఉంటుందంటే ఇది నేను eighteen point zero iOS eighteen point zero second beta వేసినప్పుడే నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. అంతకుముందు ఈ ప్రాబ్లం ఉండేది కాదు. దీన్ని నేను యాపిల్కి రిపోర్ట్ చేయాలనుకుంటున్నాను, ఆ డెవలపర్స్కి రిపోర్ట్ చేయాలనుకుంటున్నాను. ఏ విధంగా చేయాలంటే మీ యొక్క ఫోన్లో ఇక్కడ ఫీడ్బ్యాక్ అనేటువంటి ఒక యాప్ ఉంటుంది. ఆ ఫీడ్బ్యాక్ యాప్ అనేది ఇక్కడ పింక్ కలర్లో ఉన్న ఫీడ్బ్యాక్ యాప్ని మీరు ట్యాప్ చేస్తే అందులో మీకు ముందు ఒక నోటీస్ ఇస్తుంది, అగ్రిమెంట్ అడుగుతుంది. మీరు ఈ టర్మ్స్ని యాక్సెప్ట్ చేసి ఆ యాప్ ఫీడ్బ్యాక్లోకి వెళ్ళినప్పుడు మీరు మీ యాపిల్ యొక్క ఐడిని అక్కడ ఇవ్వాలి. ఇక్కడ యాపిల్ ఐడిని ఇచ్చి కంటిన్యూ చేసిన తర్వాత యాపిల్ పాస్వర్డ్ను కూడా మనం యాపిల్ ఐడికి ఉన్నటువంటి పాస్వర్డ్ను కూడా అక్కడ మనం టైప్ చేసి మన యొక్క ఐడెంటిటీని వాళ్ళకి తెలియజేయాలి. ఎవరు, మీరెవరు, ఇది బీటా ప్రోగ్రాంలో ఈ బగ్గును మీరు సూచిస్తున్నారు కాబట్టి you are already registered I D holder కాబట్టి హోల్డరా అనేది వాళ్ళకి తెలియాలి. కాబట్టి మనం ఎవరి దగ్గర నుంచి ఈ ఫీడ్బ్యాక్ వచ్చింది అనేది కూడా వాళ్ళకి స్పష్టంగా తెలియాలి. కాబట్టి దానివల్ల మనకు వచ్చే నష్టం ఏమి ఉండదు. వాళ్ళు ఒక ఐడెంటిఫికేషన్ అనమాట, ఒక ఐడి అంటే రిజిస్టర్డ్ యూజర్ నుంచి ఈ ఫీడ్బ్యాక్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఇక్కడ మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనం ఏంటంటే కింద న్యూ ఫీడ్బ్యాక్ అనే ఆప్షన్లో లాస్ట్లో ఉన్న న్యూ ఫీడ్బ్యాక్ మీద మనం ట్యాప్ చేసినప్పుడు మనం దేని గురించి ఇస్తామనుకుంటున్నాము, ఐఓఎస్ గురించా ఐప్యాడ్ ఓఎస్ గురించా మనం ఫీడ్బ్యాక్ ఇవ్వదలుచుకునేది అన్నప్పుడు ఐప్యాడ్ ఓఎస్ మీద మనం ట్యాప్ చేసినప్పుడు మనకి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. Descriptive title for your feedback, పూర్తి వివరంగా మనం మన ఫీడ్బ్యాక్ని ఇవ్వాలి. నేను ఏం చేస్తానంటే power button not working in control panel. Control ప్యానల్లో మనకి పవర్ బటన్ పనిచేయట్లేదు కాబట్టి power button not working in control panel. ఇక్కడ which area you are seeing an issue with అంటే కంట్రోల్ ప్యానల్, అసెసిబిలిటీయా, ఇక్కడ మనం ఏ ఏరియాలో చూస్తున్నాము అనేది కంట్రోల్ సెంటర్. కంట్రోల్ సెంటర్లో మనం ఇక్కడ కంట్రోల్ ప్యానల్ అన్నాం కదా, మనం కంట్రోల్ సెంటర్ అన్నారు. ఈ కంట్రోల్ సెంటర్లో మనం ఈ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసాం కాబట్టి కంట్రోల్ సెంటర్ అని చెప్పేసి what type of feedback are you are reporting, మనం ఏ టైప్ ఇస్తామంటే కరెక్ట్ అన్ అంటే ఇన్కరెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ బిహేవియరా, అప్లికేషన్ క్రాష్ అవుతుందా, అప్లికేషన్ స్లోవా, అన్రెస్పాన్సివా, బ్యాటరీ లైఫా, సజెషనా అనేది అంటే ఇన్కరెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ బిహేవియర్. అదంటే మనం పవర్ బటన్ రావాలి కానీ ఆ పవర్ బటన్ ఆ పవర్ ఆప్షన్ మనకు రావటం లేదు, దాన్ని చే నొక్కినా అదేంటంటే బిహేవ్ చేయట్లేదు, ఇన్యాక్టివ్గా ఉంది అక్కడ పవర్ బటన్. దీన్ని నేను అది కూడా చేసిన తర్వాత what does the control center issue you are experiencing to involve, ఇదేంటంటే మీ సంథింగ్ ఎల్స్ not listed, మనం అనుకున్నటువంటి విషయం ఇందులో లిస్ట్ చేసి లేదు కాబట్టి సంథింగ్ ఎల్స్ not listed అన్నాము. What time was it when this last occurred, last time మీరు ఇలాంటి ఈ ప్రాబ్లం మీరు లాస్ట్ ఎప్పటి నుంచి ఫేస్ ఫేస్ చేస్తున్నారు అంటే ఎక్కడ ఎక్కడి నుంచి ఫేస్ చేస్తున్నాము అంటే after updating బీటా టూ, ఇక్కడ ఈ బీటా టూని నేను అప్డేట్ చేసిన తర్వాత నాకు ఈ రకమైనటువంటి బిహేవియర్ కనిపించింది. Please describe the issue and what steps we can take to reproduce it అన్నప్పుడు మనం ఏం చేయాలంటే కరెక్ట్ the problem, ఏదో ఒకటి మీకు ఏది రిలవెంట్ అనిపిస్తే అది కొట్టండి, ఆ ఇష్యూని కరెక్ట్ చేయాలి మనకు కావాల్సింది. ఇక్కడ ఒక మీరు దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఫోటో కానీ చిన్న వీడియో క్లిప్ కానీ తీస్తే మీరు దాన్ని అటాచ్ చేయండి. ఇక్కడ నేను ఒక అటాచ్మెంట్ పెడుతున్నాను. ఆ అటాచ్మెంట్ని ఇక్కడ నేను సెలెక్ట్ చేసి దాన్ని యాడ్ అంటున్నాను. ఆ అటాచ్మెంట్ దీనికి ఒక యాడ్ యాడ్ అయింది. ఇంకా అటాచ్మెంట్స్ ఏమన్నా కూడా యాడ్ చేయాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫీడ్బ్యాక్ ఫామ్ని ఫిలప్ చేసేసి ఐఓఎస్ ఐఓఎస్కి సంబంధించినటువంటి రిపోర్ట్ చేస్తున్నారా, ఐప్యాడ్ ఓఎస్కి సంబంధించినటువంటి రిపోర్ట్ చేస్తున్నారా, ఆ యొక్క ప్రాబ్లం బిహేవియర్ ఎలా ఉంది, ఏంటి ప్రాబ్లము, ఎప్పటి నుంచి మీరు ఆ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేశారు, దానికి మీరు రిజల్యూషన్ ఏం కోరుకుంటున్నాను, అది ఎలా ఏం కోరుకుంటున్నారు, అది ఏ విధంగా ఉంది అనేటువంటి దాన్ని మనం ఇక్కడ స్పెసిఫై చేసి ఒక అటాచ్మెంట్ని యాడ్ చేసి ఇక్కడ మనం ఏం చేయాలంటే సబ్మిట్ మీద బటన్ కొడితే ఇక్కడ సెండింగ్ ఫీడ్బ్యాక్ టు యాపిల్, యాపిల్కి మేము ఫీడ్బ్యాక్ పంపిస్తున్నాను అని చెప్పి మనం సబ్మిట్ చేసినప్పుడు మన ఫీడ్బ్యాక్ యాపిల్ దగ్గరికి వెళ్తుంది. అలాగా ఈ బీటా టెస్ట్ చేస్తున్నప్పుడు మీ దృష్టికి ఏవైనా సరే ఒక ప్రాబ్లం వచ్చినా, ఒక బగ్ వచ్చినా, ఒక క్రాష్ ఇష్యూ వచ్చినా, స్లోగా రన్ అవుతున్నా, బ్యాటరీ డ్రైన్ అయిపోతున్నా, బ్యాటరీ పర్సంటేజ్ పడిపోయినా, లేదంటే ఇంకా ఈ ఈ ఇన్యాచురల్ బిహేవియర్, ఇదివరకు నేను ఐఓఎస్ సెవెంటీన్లో స్టేబుల్లో ఉన్నప్పుడు ఈ విధమైన బిహేవియర్ ఉండేది, ఇప్పుడు అలా కాకుండా కొంచెం ట్రబుల్గా ఉండేటువంటి బిహేవియర్ కనిపిస్తుంది, కొంచెం ట్రబుల్ వస్తుంది, కొంచెం ప్రాబ్లం వస్తుంది, కొంచెం స్లోగా రన్ అవుతుంది, సిస్టమ్ ఫ్రీజ్ అయిపోతుంది, క్రాష్ అయిపోతుంది, ఇలాంటి విషయాలు ఇష్యూస్ మీ దృష్టికి వచ్చినప్పుడు ఈ విధంగా మీరు ఫీడ్బ్యాక్ను సబ్మిట్ చేస్తే నెక్స్ట్ వచ్చేటువంటి అప్డేట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో యాపిల్ వాటిని కరెక్ట్ చేసి మీకు కరెక్ట్గా ఆ ప్రాబ్లం రిజాల్వ్ చేసే విధంగా వాళ్ళ ఆ అప్డేట్లో కూడా కొంత మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీరు బీటా టెస్ట్ చేస్తున్నప్పుడు ఐ ఐఓఎస్ని ప్రత్యేకించి ఐఓఎస్ ఎయిటీన్ ప్రస్తుతం నడుస్తుంది కాబట్టి ఐఓఎస్ ఎయిటీన్ని బీటా టెస్ట్ చేస్తున్నప్పుడు మీ దృష్టికి వచ్చినటువంటి బగ్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ వెంటనే ఫీడ్బ్యాక్ యాప్ ద్వారా మీరు వాళ్ళకి ఫీడ్బ్యాక్ పంపించండి. దా దాని దానివల్ల మీకులాగే చాలామంది పంపిస్తారు కాబట్టి ఎక్కువ మంది పంపిస్తే దాన్ని ప్రయారిటీ కింద తీసుకుంటారు. అలాగే మీరు పంపించిన ఫీడ్బ్యాక్ కూడా కండిషనల్గా వచ్చిందా, లేకపోతే మీ మీ ఫోన్లో ప్రాబ్లమేటిక్గా ఉన్నటువంటి మీ ఫోన్లో వచ్చినటువంటి సమస్య వల్ల ఆ ప్రాబ్లం తలెత్తిందా, లేదంటే కామన్గా ఆ ప్రాబ్లం ఉందా, కొంతమందికి వస్తుందా, అకేషనల్గా వస్తుందా, ఇలాంటి యొక్క ఈ బిహేవియరల్ ఇన్ఫర్మేషను యాపిల్ వాళ్ళకి తెలుస్తుంది, డెవలపర్స్ తెలుస్తుంది. వాళ్ళు దాన్ని ఏ విధంగా ఫిక్స్ చేసి మనకి మరీ స్టేబుల్ వెర్షన్లో ఇంకా పర్ఫెక్ట్ అయిన స్టేబుల్ వర్షన్లో పూర్తి పర్ఫెక్ట్గా ఐఓఎస్ ఎయిటీన్ మనకు అందించడానికి వీలవుతుంది. ఐఓఎస్ ఎయిటీనే కాదు, ఏ ప్రోగ్రామ్ అయినా సరే మీరు బీటా టెస్ట్ చేస్తున్నప్పుడు బీటా టెస్టర్గా జాయిన్ అయ్యి బీటా ప్రోగ్రామ్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని మీరు టెస్ట్ చేస్తున్నప్పుడు, ఎంటర్టైన్ చేస్తున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి బగ్స్ని కూడా మనం రిపోర్ట్ చేయాలనేటువంటి బాధ్యత మీకు ఉంటుంది. ఆ విధంగా చేయడం వల్ల డెవలపర్స్ కూడా సమస్యలు ఏవైతే ఉంటాయి, ఒక్కోసారి మీరు ఇచ్చినటువంటి సమస్య, మీరు చెప్పినటువంటి సమస్య ఎవరూ చెప్పని సమస్య, మేజర్ సమస్య కూడా అయి ఉండొచ్చు. దానివల్ల ఎంతో ఉపయోగం కూడా ఉంటుంది. కాబట్టి మీరు బీటా టెస్టర్ కింద జాయిన్ అయి ఉంటే మీరు కూడా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యని ఫీడ్బ్యాక్ రూపంలో యాపిల్కి పంపించండి. ఈ విధమైన మరింత ఉపయోగపడే టెక్నికల్ సమాచారంతో మరో వీడియోలో నేను మీకు ముందుంటాను. మీరు మా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి ఈ వీడియోని. జై హింద్, జై భారత్.